హాయ్ అండి, ఈరోజు మటన్ మునక్కాడ చేశాను. అది ఎలాగో చూసేద్దాం పదండి. ముందుగా మటన్ని వాటర్తో బాగా క్లీన్ చేసుకొని అందులో పసుపు, ఉప్పు కొంచెం వేసుకొని దాన్ని బాగా కలుపుకొని కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఫస్ట్ విజిల్ ఏమో హైలో పెట్టాను, మిగతా 2 విజిల్స్ ఏమో సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇది లేత మాంసము, మరీ ఎక్కువ విజిల్స్ అయితే పేసమైపోద్ది. ఇప్పుడు మటన్కి కావలసిన మసాలా రెడీ చేసుకున్నాను. దానికోసం ధనియాలు, జీలకర్ర, గసగసాలు, మొగ్గలు 3, ఇలాచీ 2, చెక్క, కొంచెం అల్లం, వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ, ఎండు కొబ్బరి, కొంచెం మిరియాలు, ఇవన్నీ తీసుకొని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. జీడిపప్పును కూడా వేసి గ్రైండ్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కర్రీకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలని అలాగే మునక్కాయలని కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యింది. ఇందులో పచ్చిమిరపకాయలని, ఆనియన్స్ని వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మునక్కాయలను కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగానే మునక్కాయలను మటన్ అంతా కలిపి కుక్ చేసేస్తే మునక్కాయలు అనేవి తొందరగా ఉడికిపోయి పేస్ట్ అయిపోతాయి అన్నమాట. అందుకని ఆ మటన్ అనేది రెడీ అయిన తర్వాత మధ్యలో వేస్తే బాగుంటుంది. ఇప్పుడు రెడీ చేసుకున్న మసాలాను కూడా వేసుకొని బాగా ఆయిల్ అంతా పైకి తేరే వరకు బాగా వేయించాలి. ఇప్పుడు ఉడికించిన మటన్ను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని కలుపుకొని తర్వాత వేయించిన ఈ మునక్కాయలను కూడా వేసుకొని కలిపి కొంతసేపు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కొంతసేపు మగ్గించుకోవాలన్నమాట. ముందుగానే మటన్ని కుక్కర్లో ఉడికించాం కాబట్టి అంత టైం పట్టదు కూర రెడీ అవడానికి. ఇప్పుడు కారం సరిపడా కారం వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఎందుకంటే కారం అంతా పట్టి చక్కగా రెడీ అవుతుంది. తర్వాత మనకి కావలసినంత గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని అవసరమైతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. కూర కొంచెం మగ్గిన తర్వాత టమాటాలని, కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోవాలి. చాలామంది ఆనియన్స్ ఫ్రై చేస్తున్నప్పుడే టమాటాలను కూడా ఫ్రై చేసి చేస్తారు. ఇలా ఏంటంటే విలేజ్ స్టైల్లో ఉంటుంది. టమాటాలు కూడా బాగా ఉడికిన తర్వాత మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ ఎలా కావాలో, అంటే లూజ్గా కావాలా, ఇగురుగా ఉండాలా చూసుకొని కుక్ చేసుకోవాలి. చూసారా ముక్క అనేది ఎంత బాగా ఉడికిందో. లేత మాంసము మరి కుక్కర్లో ఉడికించుకోవడం వలన తొందరగా అయిపోయింది కూర అనేది. ఈ మునక్కాళ్ళ ఫ్లేవర్ బాగా పట్టి చాలా టేస్టీగా వచ్చింది కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.